నమస్తే, SR7TV news కి స్వాగతం.
70 సంవత్సరాల నుండి పోడు భూములు సాగు చేస్తున్న గిరిజన రైతులు పట్టాలు అడిగితే ఫారెస్ట్ అధికారులు గిరిజన రైతులపై అక్రమంగా కేసులు పెడతారా? ఫారెస్ట్ అధికారులను ప్రశ్నించిన సిపిఎం జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు. 70 సంవత్సరాల నుండి కిష్టాపూర్ గ్రామ శివారులో 34 సర్వే నెంబర్లు 12 ఎకరాల భూమిని 25 కుటుంబాలు సాగు చేస్తూ తమ జీవనాన్ని కొనసాగించే వారిని వనపర్తి సిపిఎం జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు అన్నారు. సోమవారం రోజు గిరిజనులు చేస్తున్న పోడు భూముల సమస్య పరిష్కారం కోసం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని సిపిఎం వనపర్తి జిల్లా కమిటీ పానగల్ మండల బృందం కిష్టాపూర్ తండాకు సందర్శించి గిరిజనులు సాగు చేస్తున్న భూములను పరిశీలించి గిరిజనులు చేపట్టిన కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు, సిపిఎం పానగల్ మండల కార్యదర్శి బాల్యనాయక్ హాజరయ్యారు. గిరిజనులు చేసే పోరాటానికి సిపిఎం జిల్లా కమిటీ, మండల కమిటీ సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. గిరిజన రైతులపై పెట్టిన కేసును ఎత్తివేయాలని, సాగు చేస్తున్న భూములకు పట్టా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గిరిజన రైతులపై తప్పుడు కేసులు పెడుతున్నారని, గిరిజనులకు పోడు భూములు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు G Venkataiah, M Venkataiah, R Niranjan, A Niranjan, CPM జిల్లా సీనియర్ నాయకుడు రేముద్దల గ్రామ మాజీ ఎంపీటీసీ వేణుగోపాల్, కోదండరాములు, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
పట్టాలు, గిరిజనులు సాగు చేస్తున్న భూములకు పట్టాలు, గిరిజనులపై పెట్టిన కేసులు, గిరిజనులపై పెట్టిన కేసులు, ఫారెస్ట్ అధికారులు గిరిజనులపై పెట్టిన కేసులు, ఫారెస్ట్ అధికారులు పెట్టిన కేసులు.
సోదరులారా, సోదరులారా, గిరిజన సంఘం చేస్తున్న పోరాటాన్ని కొనసాగించండి. సిపిఎం పార్టీ ఎప్పుడు ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని మర్చిపోకండి. ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో సిపిఎం పార్టీ ఉంటుంది, మద్దతుగా ఉంటుంది. బాల్య నాయకు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, గిరిజన సంఘం జిల్లా నాయకుడైన సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కాబట్టి మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని మాత్రం మర్చిపోవద్దు. ఓకే.